తోడ్పట్టాలని కోరుకుంటున్నాము.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం రామన్నపేట పంచాయతీ పరిధిలోని Ravuripeta Samakhya Nagar 5వ లైన్లో పందుల పెంపకం గ్రామస్తులకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తోంది. ఇళ్ల మధ్యలోని కాలువ వద్ద కొంతమంది పందుల పాకలతో దుర్వాసన వ్యాపించి అస్వచ్ఛత వాతావరణం నెలకొంది. చిన్నపిల్లలు, వృద్ధులు ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారని నివాసితులు తెలిపారు. ఇప్పటికే 3 డెంగ్యూ కేసులు నమోదయ్యాయని, పందుల పెంపకం గ్రామ ప్రజల ఆరోగ్యానికి ముప్పుగా మారిందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. పలుమార్లు అధికారులను సంప్రదించినప్పటికీ చర్యలు లేకపోవడంతో వెంటనే పందుల పాక తొలగించి గ్రామంలో శుభ్రతా చర్యలు చేపట్టాలని ప్రజలు విజ్ఞప్తి చేశారు.
మొత్తం తెలీదా మీకు?
ఎందుకు తెలదు, మేము వదిలిపెట్టేవాళ్ళం కాదుగా.
అధికారులు వచ్చి మీకు చెప్పారా చెప్పలేదా?
మేము గూట్లో పెట్టి మేపుకోమన్నారు, గూట్లో పెట్టి అసలు వదిలిపెడతారు. పుట్టినీళ్ళు కొట్టి
అధికారులు వచ్చి మీకు తీసేయమని చెప్పారా చెప్పలేదా?
తీసేయమని మా గూట్లో పెట్టుకోమన్నారు, గూట్లో పెట్టమన్నారు, గూట్లో పెట్టుకున్నాం.
చెప్పారా చెప్పలేదా? వాళ్ళు చెప్పారు గుట్లో పెట్టుకోమని.
మేపుకొని మీరు వదిలిపెట్టబోగా అన్నారు. మేము వదిలిపెట్టట్లేదండి, రెండు రెండు గూట్లో పెట్టినారు.
నేను అడిగి.
అందరికీ నమస్కారం అండి. మాది వేటపాలెం మండలం రావణపేట గ్రామ పంచాయతీలో సమాఖ్య నగర్లోని నివాసం ఉంటున్నామండి. మా ఇళ్ళ మధ్య పందుల పెంపకం జరుగుతుందండి. చూడండి, పందుల పెంపకం అలాగే జరుగుతుంది. ఇదిగోండి చూడండి, పాక కూడా అట్లాగే ఉంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడే చిన్నపిల్లలు కూడా ఇక్కడే ఉంటున్నారండి. వాళ్ళు చిన్నపిల్లలతో పెంచుకుంటూ కూడా ఇక్కడ ఈ మధ్య వాళ్ళ మధ్య పందులు పెంచడం జరుగుతుంది. గత ఒక నెల కిందట కూడా డెంగ్యూ కేసులు ఒక 5-6 కేసులు వచ్చినాయండి. అయినా కానీ ఇప్పుడు పంచాయతీలు ఫిర్యాదు చేసినా కానీ ఎటువంటి ఫలితం లేదు. సరే, పీజీఆర్ఎస్ పెట్టాం కదా, వాళ్ళు వచ్చి క్లియర్ చేస్తారంటే క్లియర్ చేశారని చెప్పి రాసుకొని క్లియర్ చేస్తే ఇక్కడే పాకా ఉంది, కానీ అది క్లియర్ కాలేదు. మళ్ళీ వెళ్ళి అడిగితే ఏమన్నా సమాధానం లేదు. దయచేసి తక్షణమే అధికారులు స్పందించి మా యొక్క సమస్యను పరిష్కరించవలసిందిగా కోరుచున్నామండి.
అన్నమయ్య జిల్లా